ఇక లోక్సభ ఎన్నికల తొలి దశ పోలింగ్కు సర్వం సిద్ధమైంది. నూట రెండు స్థానాల్లో రేపు పోలింగ్ జరుగుతుంది. ఇరవై ఒక్క రాష్ట్రాల్లో నూట రెండు స్థానాల్లో పోలింగ్కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. తమిళనాడులో ముప్పై తొమ్మిది స్థానాలకు పోలింగ్ జరుగుతోంది. మావోయిస్టుల కంచుకోట బస్తర్లో కూడా శుక్రవారం పోలింగ్ జరుగుతోంది. భారీ ఎన్కౌంటర్ నేపథ్యంలో అక్కడ హై అలర్ట్ ప్రకటించారు. పోలింగ్ బూత్ల దగ్గర భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎన్నికల సిబ్బందిని ప్రత్యేక హెలికాప్టర్ల ద్వారా తరలించారు. పలు సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతా బలగాలతో టైట్ సెక్యూరిటీ ఏర్పాటు చేశారు. అలాగే ఈవీఎంలతో పాటు ఇతర సామాగ్రిని కూడా పోలింగ్ కేంద్రాలకు తరలించారు. అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ లాంటి ఈశాన్య రాష్ట్రాల్లో పోలింగ్ కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తొలి దశలో పదహారు పాయింట్ ఆరు ఏడు కోట్ల మంది ఓటు హక్కు వినియోగించుకుంటారు. ఒకటి పాయింట్ ఎనిమిది ఏడు లక్షల పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. తొలి దశ పోలింగ్ జరిగే రాష్ట్రాల్లో ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్, బీహార్, ఛత్తీస్గఢ్, బెంగాల్, ఈశాన్య రాష్ట్రాలైన అస్సాం, సిక్కిం, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాలున్నాయి.
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
ఇక మార్చి పదహారున ఇచ్చిన కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ ప్రకారం దేశవ్యాప్తంగా ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలకు ఏడు దశల్లో పోలింగ్ జరగనుంది. అందులో భాగంగా ఫస్ట్ ఫేజ్ పోలింగ్ శుక్రవారం జరగనుంది. తొలి దశ పోలింగ్లో మొత్తం ఎనిమిది మంది మంత్రులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఓ మాజీ గవర్నర్ పోటీలో ఉన్నారు. నాగ్పూర్ స్థానం నుంచి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ, అరుణాచల్ వెస్ట్ నుంచి కిరణ్ రిజిజు, దిబ్రుగఢ్ స్థానం నుంచి సర్బానంద సోనోవాల్, అర్జున్ మేఘవాల్, ఎల్ మురుగన్ ఉన్నారు. త్రిపురలో రెండు స్థానాలుండగా వెస్ట్ త్రిపుర నుంచి మాజీ సీఎం బిప్లవ్ కుమార్ దేవ్ పోటీలో ఉన్నారు. తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ చెన్నై సౌత్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. మరింత సమాచారం అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ ద్వారా అందిస్తారు. మహాత్మా, ఫస్ట్ ఫేజ్ పోలింగ్ కు ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
యా ఫస్ట్ ఫేజ్ పోలింగ్ రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది. రేపు సాయంత్రం ఆరు గంటల వరకు ఈ పోలింగ్ జరగనుంది. అందులో కొన్ని సమస్యాత్మకమైన నియోజకవర్గాలు ఉన్న చోట మాత్రం పోలింగ్ని త్వరగానే పూర్తి చేస్తారు. ఉదాహరణకు ఛత్తీస్గఢ్లో బస్తర్ ప్రాంతం, అది పూర్తిగా కూడా సమస్యాత్మకమైన నియోజకవర్గమే. అత్యధికంగా మావోయిస్టుల ప్రాబల్యం ఉన్న రాష్ట్రం. ఆ రాష్ట్రంలో బస్తర్ అన్నది మావోయిస్టులకు ఒక కంచు కోట లాంటిది. కాబట్టి మరీ వెరీ రీసెంట్గా కాంకేర్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో ముప్పై మంది మావోయిస్టులు చనిపోయిన నేపథ్యంలో దాన్ని దృష్టిలో పెట్టుకుని భారీగా భద్రతా ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఎన్కౌంటర్కి ప్రతీకారంగా మావోయిస్టులు ఈ ఎన్నికల్ని చెదరగొట్టే అవకాశం ఉంటుంది, దాన్ని డిస్టర్బ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ప్రత్యేకమైన దృష్టిని పెట్టి అదనపు బలగాలను కూడా మోహరించారు. అలాగే ఈశాన్య రాష్ట్రాల్లో ఇనాక్సెసిబుల్ లొకేషన్స్ ఉన్నాయి. అవి హిమాలయన్ టెర్రైన్ మీద ఉన్న రాష్ట్రాలు కాబట్టి అక్కడ కొన్ని ప్రాంతాలకు ఈవీఎంలను, వీవీప్యాట్లను తరలించాలన్నా కూడా బై రోడ్ తరలించడం చాలా కష్టసాధ్యంతో కూడుకున్న వ్యవహారం. కొన్ని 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 చోట్ల రోజుల తరబడి ప్రయాణం చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి. అందుకనే ఈసారి ఎక్కువ సంఖ్యలో హెలికాప్టర్లను వినియోగించుకున్నారు. ఈ మొదటి విడతలో నలభై ఒక్క హెలికాప్టర్ల సేవల్ని వినియోగించుకుంటున్నారు. అలాగే ఎనభై నాలుగు స్పెషల్ ట్రైన్స్ని కూడా ఉపయోగించుకున్నారు ఫాస్ట్ ట్రావెల్ కోసం. అలాగే ఇతర వాహనాలు అంటే మినీ బస్సుల నుంచి మొదలుపెట్టి కార్లు, జీపుల వరకు ఒక లక్ష వరకు వాహనాలను వినియోగించుకుని ఈ ఎన్నికల ఏర్పాట్లన్నింటినీ కేంద్ర ఎన్నికల సంఘం పూర్తి చేసిందని చెప్పవచ్చు. అలాగే ఈ ఎన్నికల్లో ఎటువంటి అవకతవకలు చోటు చేసుకోకుండా ఉండడం కోసం అన్ని రకాల చర్యల్ని చేపట్టినట్టుగా అధికార యంత్రాంగం చెప్తోంది. ముఖ్యంగా ఈ వెబ్ కాస్టింగ్ దాదాపు యాభై నియోజకవర్గాల్లో వెబ్ కాస్టింగ్ని ఏర్పాటు చేసినట్లుగా అధికారులు చెప్పారు. అంటే ప్రతి వంద నియోజకవర్గాల్లో యాభై అంటే ఫిఫ్టీ పర్సెంట్ నియోజకవర్గాల్లో ఈ వెబ్ కాస్టింగ్ వచ్చేలాగా ఏర్పాట్లు చేశారు. మరి ప్రతి నియోజకవర్గంలోనూ ప్రతి పోలింగ్ బూత్లోనూ ఈ మైక్రో అబ్జర్వర్లను కూడా ఏర్పాటు చేశారు. సో that ఎక్కడా కూడా ఎటువంటి అవకతవకలు, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలి, ఎన్నికల్లో అక్రమాలు చోటు చేసుకోకుండా ఉండాలనే ఉద్దేశంతో. దీంతో పాటు ఇంటర్ స్టేట్ బార్డర్సు, కొన్ని రాష్ట్రాలకు అంతర్జాతీయ సరిహద్దులు కూడా ఉన్నాయి కాబట్టి ఇంటర్నేషనల్ బార్డర్స్లో చెక్ పోస్టులను ఏర్పాటు చేసి ఈ అక్రమ మద్యం రవాణా కావచ్చు, నగదు రవాణా, డ్రగ్స్ ఇటువంటి వాటన్నిటిని కట్టడి చేసే ప్రయత్నం చేశారు.
Yes,
ఎందుకంటే ఓటర్లను ప్రభావితం చేయడం కోసం మద్యం నుంచి మొదలుపెట్టి డ్రగ్స్, ఫ్రీబీస్, అలాగే డబ్బు పంపిణీ ఇవన్నీ చేస్తుంటారు. వాటిని రవాణా సమయంలోనే అడ్డుకుంటే అవి ఓటర్ల వరకు చేరకుండా ఉంటాయి. సో that ఓటర్లను ప్రభావితం చేయకుండా ఉంటుందన్న ఉద్దేశంతో ఈ తరహా చర్యలు చేపట్టినట్టుగా కేంద్ర ఎన్నికల సంఘం చెప్పింది. రేపు ఉదయం ఏడు గంటలకు ప్రారంభమయ్యే ఈ పోలింగ్ ప్రక్రియ రేపు సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగుతుంది.
right.
అందులో ఉత్తరప్రదేశ్లోని ఎనిమిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ ఎనిమిది కూడా అత్యంత కీలకమైన నియోజకవర్గాలుగా మనం చెప్పవచ్చు. సో ఇటు రాజస్థాన్లో పది నియోజకవర్గాలు రేపు ఫస్ట్ ఫేజ్ పోలింగ్ని ఎదుర్కోబోతున్నాయి.
Yes Mahatma.